హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ అయ్యి 22వ రోజు. చూడండి, చక్కగా గణపతి పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ పీఠకం దగ్గర చూసారా ఎంత నీట్గా ఉందో. చక్కగా దాతలు అయితే వచ్చారండి. చక్కగా దీపారాధన అయితే చేస్తున్నారు. చూడండి, గురుస్వామి గారి దగ్గరుండి చక్కగా అన్ని చేపిస్తున్నారు. డైలీ రొటీనేనండి, ఇలా జరుగుతుంది. కాకపోతే చాలా నీట్గా జరుగుతుంది. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. రకరకాలుగా కర్రీస్, రకరకాలుగా పూజ అయితే జరుగుతుంది. చక్కగా పూజ చూడండి. ఫస్ట్ గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి దర్శనం చేసుకుంటున్నారండి పీఠకం దగ్గర. ఫస్ట్ నవగ్రహాల దగ్గర దర్శనం చేసుకొని, తర్వాత గణపతి దగ్గర దర్శనం చేసుకొని, చక్కగా ఇక్కడ సాయిబాబా ఉన్నారు, అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక్కడ దండం అయితే పెట్టుకుంటున్నారు. తర్వాత గణపతికి అయితే గురుస్వామి గారు పూజ చేయిస్తున్నారు. పూజ అయిపోయిన తర్వాత కుమారస్వామికి, తర్వాత అయ్యప్పకి, తర్వాత నివేదన చేస్తారు. డైలీ జరిగిద్దండి ఇలాగే, సేమ్ కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది పూజ. అన్నదానం రొటీన్గా మారుతూ ఉంటాయి కర్రీస్ అవంతా. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మాకు. గణపతి పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య అండి, వీళ్ళు కూడా వచ్చారు ఈరోజు. గణపతి పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నారండి. అక్కడ పూజ జరుగుతూ ఉండిద్ది, ఇంక ఇక్కడ కర్రీస్ చేస్తూ ఉంటారు. పూజ అయిపోయిన తర్వాత నక్షత్ర హారతి అయితే ఇచ్చారండి. నక్షత్ర హారతి ఇచ్చి శరణాలు చెప్పారు స్వామి, గురుస్వామి గారు. ఈలోపు అక్కడ కర్రీస్ అవుతూ ఉంటాయి, నివేదన కూడా చేసేస్తారు స్వామికి. నివేదన చేసిన తర్వాత సద్ది అయితే కలిపేసేసి స్వాములకి సద్ది స్టార్ట్ చేసేస్తారండి. ఈరోజు మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్. చూడండి, ఇస్త్రాకులు అవన్నీ చక్కగా సదురుతున్నారు, ఈరోజు వచ్చి హెల్ప్ చేస్తున్నారు. వస్తే ఖాళీగా ఎవరు ఉండరండి, చక్కగా సేవ అయితే చేసుకుంటారు టెంపుల్లో. అందరూ పని చేస్తారు, చక్కగా హ్యాపీగా సరదాగా ఉండి వడ్డనైతే చేస్తారు. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత శివయ్య దగ్గర దీపారాధన చేసి చక్కగా కొబ్బరికాయ కొట్టి నివేదన చేశారండి. చాలా బాగా జరిగిద్దండి గుళ్ళో. కార్తీక మాసం అయిపోయింది కదండి, కొంచెం ఇంకా భక్తులైతే తగ్గుతారు.
ఉన్నంత వరకు చాలా బాగా జరుగుతూ ఉండిద్ది. ఇంకా అందరూ బల్లల మీద ఫుడ్ అంతా పెట్టేసేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి సర్ది అయితే స్టార్ట్ అయ్యింది. స్వాములకి శరణాలు చెప్పేసి ఇంక సర్ది అయితే పెట్టేశారండి అందరూ. చూడండి, వీళ్ళైతే ఈరోజు కొంతసేపు సర్ది వడ్డం చేశారు. లాస్ట్ వరకు ఉండే వాళ్ళు ఉంటారు, మధ్యలో వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారండి. ఇక్కడ చూడండి, మా ఆడపడుచు కూడా వచ్చింది, మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చి చక్కగా వడ్డన అయితే చేశారు. ఈరోజు స్పెషల్ చూద్దామండి స్వాములకి. స్వీట్ వచ్చేసి సేమియా కేసరి చేశారు. చూడండి చక్కగా ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర, తర్వాత టమోటా వేరుశనగ పప్పులు వేసి పచ్చడి చేశారండి. ఆలు ఫ్రై, ఇంకా వంకాయ టమాటా బఠానీ వేసి గుజ్జుకూర చేశారు. ఇది వచ్చేసి తోటకూర పప్పు చేశారండి. రైస్. స్వాములు చక్కగా నీట్గా కడుపు నిండా ఒక్క పూటే కాదండి తినేది స్వాములు సద్ది. అందుకని చెప్పేసి మా బావ అయితే ఇలా పెట్టించడం జరిగింది. చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా హెల్ప్ చేస్తారు అందరూ. చూడండి చక్కగా వడ్డనైతే ఎలా చేశారు అందరూ. ఇక్కడంతా లేడీసే ఉంటారండి ఈ సెక్షన్లో. అటువైపుకి వచ్చేసి జెంట్స్ ఉంటారు. కానీ ఇక్కడ కూడా వీళ్ళు వెళ్ళంగానే మళ్ళీ జెంట్స్ కూడా వస్తారు. ఇక్కడ మా అన్నయ్య వడ్డన అయితే చేస్తున్నారు, మా బావ అయితే మజ్జిగ పోస్తానికి నుంచున్నారు. ఆ అంకుల్ కూడా ఫస్ట్ నుంచి ఉంటున్నారండి. చాలా బాగా చేస్తారు లాస్ట్ వరకు. ఇంకా స్వాములు సద్ది అయితే అక్కడ కర్రీస్ అన్నీ పెట్టించుకొని ఇక్కడ మజ్జిగకి చక్కగా వస్తారు. రసం ఇక్కడే ఉంటాయి, మజ్జిగకి రైస్ సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఈరోజు కూడా చాలా బాగా జరిగింది, ఏ ఆటంకాలు లేకుండా చక్కగా జరిగిందండి. స్వామివారి దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా తర్వాత అందరూ నిదానంగా వడ్డం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. స్వాములు వస్తూనే ఉంటారు. తినేవాళ్ళు తిని వెళ్ళిపోతూనే ఉంటారండి. చాలా బాగా జరుగుతుంది. అందరూ కొంచెం కాళ్ళ మీదే నిలబడి చక్కగా చేస్తారు. చూసారా, ఇందాక అక్కడ అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత వీళ్ళు వచ్చారు అన్నవాళ్ళు. వీళ్ళందరూ చక్కగా వడ్డనైతే చేశారండి లాస్ట్ వరకు. ఎక్కువసేపు నుంచోలేని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఈ శబరి వచ్చేసి ఇక్కడ వడియాలన్నీ పెడతా ఉంటుంది లాస్ట్ వరకు. చాలా హ్యాపీగా సరదాగా జరిగిద్దండి. చాలా సంతోషంగా ఉండిద్ది. టెంపుల్లో ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్వాములు చూసారా చక్కగా నిలబడి అడ్డం లేకుండా ఎటు సర్దుకొని సర్దుకొని చక్కగా సర్ది అయితే చేస్తారండి. ఇంకా వడ్డం చేసేవాళ్ళు ఇంకా సర్ది చేస్తానికి వెళ్తుంటే వేరే వేరే వాళ్ళు మారుతూ ఉంటారు. చక్కగా సర్ది అయితే చేశారు.
ఈరోజైతే ఇలా జరిగింది, చాలా బాగా జరిగింది. ఈరోజు ఫుడ్ అయితే ఏం మిగలలేదండి, చక్కగా కరెక్ట్గా అందరికీ సరిపోయింది. రోజు రోజు ఇలాగే ఉంటుందండి. కొత్తగా అంటే ఏముంటుందంటే పూజలు, మనుషులు మారడాలు అలా ఉంటా ఉంటాయి. చాలా బాగుంటుంది, కానీ సరదా సరదాగా ఉంటుంది. పని కూడా అంతా చక్కగా జరుగుతూ ఉండిద్ది. వంట వాళ్ళు కూడా చాలా బాగా హెల్ప్ చేసి అన్నీ కరెక్ట్గా టైం టు టైం ఇస్తారండి. వాళ్ళు ఇవ్వడం వల్ల మనం ఇలా పెట్టడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. 12:30 కల్లా స్టార్ట్ అయిపోతుంది, 3 o'clockకి క్లోజ్ అవుతుందండి. ఇంకా ఎక్స్ట్రా స్వాములు వచ్చినా టైం దాటి అయితే తినరు కదా, అందుకని చెప్పేసి 3 వరకు పెడుతున్నాము. స్వాములు అయితే వస్తారు అప్పుడు పనులు చేసుకొని చక్కగా. కొంతమంది షాపుల్లో వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ చక్కగా వచ్చి సర్ది అయితే చేస్తారు పాపం. అందుకని చెప్పేసి 3 అలా అవుతూ ఉంటుంది. కొంతమంది స్వాములు లేట్గానే వస్తారు, కొంతమంది వెళ్తూ ఉంటారు. వస్తూ ఉంటేనే కదండి క్రౌడ్ అనేది ఉండకుండా చక్కగా జరుగుతూ ఉండిద్ది. ఇలాగా ఇరుకిరుకుగా ఉండకుండా నీట్గా అయిపోతుంది. తినేవాళ్ళు తినేసి వెళ్ళిపోతూ ఉండంటే వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. చక్కగా నిదానంగా కూర్చొని తినేవాళ్ళు కూడా ఉన్నారండి. కన్యస్వాములు ఉంటారు, ఎంత చక్కగా ఉంటారో, చాలా క్యూట్గా ఉంటారు. చూడండి, అందరు చక్కగా తిని అట్లా గుడి చుట్టూ రౌండ్గా కూర్చొని చక్కగా కూర్చొని తింటారు. సివిల్స్ కూడా వస్తారు, వాళ్ళకు కూడా పెడతాము. వాళ్ళు కూడా చక్కగా తిని కడుపు నిండా వెళ్తారు. ఇదండి ఈరోజు ఇలా జరిగింది, చాలా బాగా అయితే జరిగింది. వాటర్ పోసేవాళ్ళు చూడండి చక్కగా బయట నుంచొని నీట్గా పోసేసి వెళ్తారు. విసుక్కోకుండా కాళ్ళ మీద నిలబడి చేయాలండి. చాలాసేపు 3 గంటలు అయితే చేయాలి. చక్కగా ఓపికగా చేస్తారు. ఆ దేవుడు ఓపిక ఇస్తాం వల్లే మళ్ళీ మేము వచ్చి సేవ అయితే చేసుకుంటున్నాము. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి.